హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ రొయ్యల కారం అయితే ప్రిపేర్ చేశారండి. చాలా టేస్ట్గా ఉంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఉందండి. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని అయితే ఒకసారి ఫాలో అవ్వండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మ రొయ్యల కారపొడి అనేది ప్రిపేర్ చేస్తున్నారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఎండు రొయ్యలు దొరుకుతూ ఉంటాయి కదండి మార్కెట్లో, వాటి నుంచి తలలు అనేది సపరేట్ చేసి మనం వీటిని బాండీలోకి తీసుకుని వేపుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలానే కారపొడి కోసం అయితే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని వేపుకుని గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు అమ్మ రోట్లో ప్రిపేర్ చేస్తారు. ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి మీరు చూదురుగాని రండి. ఇక్కడ రొయ్యల కారం అనేది అమ్మ రోట్లో ప్రిపేర్ చేస్తున్నారండి. మనం రోల్ అనేది నీట్గా వాష్ చేసుకుని తడేమి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడాను రోట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కారపొడిలాగా పట్టుకోవాలి, దంచుకోవాలన్నమాట. ఈ కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నువ్వు చెప్పమ్మా. వీటికి ఏమేమి కావాలి?
ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు.
కరివేపాకు. ఈ కారపొడి అనేది వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోద్ది. అలానే మనం రొయ్యలు తీసుకుంటూ ఉంటాం కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇలా కారపొడి ప్రిపేర్ చేసుకుని వేడివేడి అన్నంలోకి ఒకసారి మీరు టేస్ట్ చూసారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనందరికీ తెలిసిందే కదండి, ఇలా రోట్లో నల్లగారము ఇలాంటి కారపొడులు ప్రిపేర్ చేసినప్పుడు దాని టేస్టే వేరుగా ఉంటుంది అంటారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మెత్తగా మనం తీసుకున్న ఎండుమిరపకాయలని ఇలా పొడిలాగా దంచుకోవాలన్నమాట.
జరగాలి.
మా చిన్నప్పుడు అమ్మ ఈ రొయ్యల కారాన్ని చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. అంటే చాలా బాగా అంటే ఎక్కువ టైమ్స్ చేసేవాళ్ళు. నాన్నకైతే చాలా ఇష్టము. మనం తీసుకున్న మిరపకాయలు అనేది కారపొడిలా కొట్టుకున్న తర్వాత మనం ఎండు రొయ్యలు అనేది ఉన్నాయి కదండి, వాటిని తల ఇక్కడ మనం ఎండుమిరపకాయలు అనేది మెత్తగా పొడి చేసుకున్నాం కదండి, అది మెత్తగా నలిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడాను రోల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రెండింటిని కలుపుకుని ఇలా మెత్తగా పొడిలాగా మనం రోల్లో దంచుకోవాలండి.
ఈ దాంట్లో
ఆల్మోస్ట్ మనకి కారపొడి అనేది రెడీ అయిపోతుంది.
రోళ్ళు అంత
అమ్మ దీనిలోకి చింతపండు అలా ఏమన్నా వేసుకోవాలా?
చింతపండు అవసరం
చింతపండు అవసరం లేదా? అమ్మ అన్నంలోకి ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం రొయ్యలు తీసుకుంటూ ఉంటాం కదా, వాటి తలల్ని వేస్ట్ చేయకుండా ఇలా కారపొడి కొట్టి ఒకసారి ట్రై చేయండి.
వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేది.
అసలు ఇలా ప్రిపేర్ చేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది.
కూడాను మెత్తగా కొట్టుకున్న తర్వాత దీనిలోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకోవడమే అండి. మనకి రొయ్యల కారపొడి అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. టేస్ట్ చూద్దాం రండి. అమ్మ ఒకసారి కొంచెం పెట్టు. చాలా సంవత్సరాలు అయిపోతుంది రొయ్యల కారపొడి తిని. చూసారా, ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుందమ్మా. ఇంకా మనం తీసేసుకోవటమేనమ్మా.
తీసా.
నేను చాలా వీడియోలో చెప్పుంటాను కదండి, మా అమ్మగారికి మేము నలుగురు అమ్మాయిలని. మొన్న మా చిన్నకు వచ్చారనమాట. అమ్మ నాకు రొయ్యల కారపొడి తినాలి అనిపిస్తుంది అని అడిగారు. కానీ చేసే లోపలే అక్క వెళ్ళిపోయింది. ఇది ఎవరు తినాలని ఉందో వాళ్ళకి రాసి పెట్టుంది అంటారు కదా. అమ్మ నా కోసం అయితే ఈ కారపొడి ప్రిపేర్ చేశారు. చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి అయితే మన వీడియో చూస్తే ఈ కారపొడిని ప్రిపేర్ చేసేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకే అండి, బాయ్.